చెందిన జాగిలము చేత పుష్పగుచ్చం అందించడం జరుగుతుంది. ఈ జాగిలము రెండు వేల పంతొమ్మిది బ్యాచ్ లో శిక్షణ పొందింది. దీని పేరు స్వీటీ. దీని యొక్క శిక్షకుడు హేమంత్ కుమార్. ఈ జాగిలము స్వీటీ చేత పుష్పగుచ్చం అంది. క్రమశిక్షణకు మారు పేరైనటువంటి ఈ జాగిలం పేరు రాక్సీ. రెండు వేల పంతొమ్మిది బ్యాచ్ లో ట్రాకర్ విభాగంలో శిక్షణ పొందినటువంటి ఈ జాగిలము. అద్భుతమైన విన్యాసంతో, క్రమశిక్షణతో, తన సంరక్షకుని సూచనల మేరకు నిబద్ధతగా పనిచేస్తున్నటువంటి రాక్సీకి మనందరి కరతాళ ధ్వనులు అందజేద్దాం. దీని యొక్క శిక్షకులు P C number eight six two M Ravi. ఈ జాగిలము రెండు వేల ఇరవై రేంజ్ పోలీస్ డ్యూటీ మీట్ లో కాంపిటీషన్ లో గోల్డ్ మెడల్ సాధించినటువంటి జాగిలము. ఒక్కసారి కరతాళ ధ్వనులతో దాన్ని మనం అభినందిస్తాం. మన పోలీసు శాఖ యొక్క సమర్థతకు చిహ్నాలుగా ఈ జాగిలాలు పనిచేస్తూ ఉన్నాయి. క్రమశిక్షణతో మరియు నిబద్ధతతో నేర పరిశోధనలో ఎంతో సహాయ సహకారాలు అందించే ఈ జాగిలాలు మన పోలీస్ శాఖకు పేరుగాంచినవి. వీటి నిర్వహణలో ఎటువంటి అడ్డంకులు ఎదురొచ్చినా సరే వాళ్ళతో వాటిని అభినందించవలసిందిగా కోరుతున్నాం. వాటి వెనుక వారి శిక్షకుల యొక్క కఠోర శ్రమ, పరిశ్రమ మనం గుర్తించాలి.
ఈ కార్యక్రమం అనంతరం యాంటీ నక్సల్ స్క్వాడ్ ఏ పేరు చెప్తే ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ తీవ్రవాదులకి ముచ్చెమటలు పడతాయో, ఏ పేరు చెబితే ఒళ్ళు గగురు పొడుస్తుందో, ఏ పేరు చెబితే తీవ్రవాదులు తమ ఉనికిని వదిలి ఊరు వదిలి పారిపోతారో అత్యద్భుతమైన సాహసోపేతమైన.
మీరు అటు వెళ్ళిపోతే నాకు కనిపిస్తుంది.